పనస పండు కోయడానికి వచ్చాం. సీనన్న, హాయ్ చెప్పు. ఏమన్నా చెప్పాలనుకున్నావు పనస చెట్టు గురించి?
నా పేరు పనస.
ఏంటి బాబు అన్న? ఇంకో
ఇది కత్తి.
ఇది మెత్తగా, ఇది గట్టిగా ఉంది. వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా. చూడండి, ఆ చెట్టుకి అంటే అన్న, ఈ పనసకాయలు చెట్టుకి కాస్తాయి, ఈ కొమ్మలకు కాయవు, డైరెక్ట్ చెట్టుకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా మహావృక్షం అనేది. ఎన్ని సంవత్సరాలు వయసు ఉండేది చెట్టుకి చూడు?
ఉంటాయి ఒక 5-6 ఏళ్ళు.
5-6 ఏళ్ళు అన్న.
అంతే, ఎక్కువే ఉండదు.
పెద్దది ఉండొచ్చు. మహావృక్షం లాగా ఉంది. చేతికి అమరట్లేదు, చాలా వెడల్పు ఎక్కువ ఉంది. చాలా
ఆ యాంగిల్లో ట్రై చేయమా?
Wide angle.
ఇటు సైడ్ సింపుల్ కదా తమ్ముడు.
వస్తున్నా, వస్తున్నా, తిరిగి వస్తున్నా, రాని నన్ను. చూడండి.
జాగ్రత్త. టీ షర్ట్ ఇప్పవలసి. గుద్దుకుంటూ చూడు, తెలిసింది.
కాయలు అన్న, సీనన్న, చాలా భయంకరంగా ఉంది. చూడడానికి చాలా ఈజీ అనిపించినా సరే, ఇలాంటి సమయాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పనస పండు తినడానికి పాములు కూడా రావచ్చు. చూడండి, ఇలాగ వచ్చాం.
बहुत शार्प है.
కత్తి చూడండి, ఇది మన
జగనన్న కత్తి.
రప్ప రప్పే. ఇది మన అనగా అదేంటి?
జగనన్న.
జగనన్న కదా, ఎన్టీఆర్ సినిమా అదేంటిది ఇది?
సమితి.
అనే అరవింద సమేతలో. అన్న, చూడు, దీన్ని పండిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి చూద్దాం.
ఏ, అలా.
సౌండ్ని బట్టి, శబ్దాన్ని బట్టి.
ఆడిపోవద్దు, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు.
వెళ్తా లాగి. ముందు దగ్గర ఉన్నాయి చూడండి. విజయనగరం నుండి డీజే. ఓకే బాబు, రెడీ?
ஆமா. இந்த கொஞ்சம் பலாப்பழம் எடுத்துன்னுக்குறாங்க. இந்த ஆர்பிஎஃப், நம்ம பக்கத்துல ஆர்பிஎஃப் இருக்காரு இல்ல?
మన కిందకి దిగాలి. చెట్టు ఎక్కడం అనేది ఎంత ముఖ్యమో మన చెట్టు దిగడం కూడా అంతే ముఖ్యమైనది. ఎందుకంటే మన కిందకి రావాలి కదా, లేదా పైన ఉండిపోతాం. చూడు, బాగా పండిపోయింది, చెట్టుకు పండింది, న్యాచురల్ అన్న, ఆర్గానిక్ ఫ్రూట్. ఒక తివ్వు ఇది. నేను పట్టుకోనా? చాలా వెయిట్ ఎక్కువలా ఉన్నాయా? అయినా పర్లేదు.
ఇంటి దగ్గర ఉంది, ఇంటి దగ్గర ఉంది.